D seven news ప్రేక్షకులకు నమస్కారం. విద్యార్థులు తమ ఓటు హక్కును రాబోయే ఎన్నికల్లో వినియోగించుకోవాలని ప్రభుత్వ డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ ఎస్ సావిత్రి తెలిపారు. జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా గురువారం కళాశాల విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడారు. యువకులు ఎక్కువగా ఓటు హక్కును సద్వినియోగం చేసుకోవాలని, తద్వారా ప్రజాస్వామ్యం కాపాడుకోవచ్చు అన్నారు.
మండల విద్యాశాఖ అధికారి కె రఘురామయ్య మాట్లాడుతూ ఓటర్గా నమోదైన ప్రతి ఒక్క విద్యార్థి ఎన్నికల్లో భాగస్వాములు అవ్వాలన్నారు. మండల విద్యాశాఖ అధికారి రమాదేవి ఓటు ప్రాధాన్యతను వివరించారు. ఈ సందర్భంగా కళాశాలలో ప్రధానమంత్రి ప్రసంగాన్ని ఆన్లైన్ ద్వారా విద్యార్థులు, అధ్యాపకులు వీక్షించారు. అనంతరం విద్యార్థులు ఓటర్ ప్రతిజ్ఞ చేపట్టారు. దళిత బహుజన రిసోర్స్ సెంటర్ ద్వారా రాజ్యాంగ ప్రవేశికను, ఫోర్ ఎగ్జిబిషన్లను విద్యార్థులు, అధ్యాపకులు వీక్షించారు. ఈ కార్యక్రమంను రాజనీతి శాస్త్ర అధ్యాపకులు డాక్టర్ కె ప్రభుదాసు సమన్వయం చేశారు. ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి D seven news. ఒక్క నిమిషం ఆగండి. డి సెవెన్ న్యూస్ ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. డి సెవెన్ న్యూస్ నిరంతరం ప్రతిక్షణం.